Jangaon జిల్లా బచ్చన్నపేట మండలంలోని కేసిరెడ్డిపల్లి గ్రామంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు భక్తులు. దుర్గామాత యూత్ ఆధ్వర్యంలో గ్రామంలోని బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఎంతో వైభవోపేతంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి విద్యార్థులు సైతం అమ్మవారి వేషధారణతో దుర్గామాతకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ పాడి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కేసిరెడ్డిపల్లిలో మేము దుర్గామాతను ప్రతిష్ఠించుకొని ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు 10వ రోజు. 10 రోజుల నుంచి భక్తి ప్రపత్తులతోని ఇక్కడున్న పిల్లలు కానీ మాల ధరించి చాలా నియమనిష్టలతో ప్రతిదీ పద్ధతి ప్రకారంగా మన కల్చర్ని కాపాడుకుంటూ చాలా బాగా చేస్తున్నారు. ఈ రోజుకి 10వ రోజు. అలాగే శుక్రవారం రోజు హోమం కూడా అనుకుంటున్నాము. ఇవన్నీ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేటట్టుగా అన్ని పద్ధతి ప్రకారంగా మన అయ్యగారు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, అందరూ మంచిగా చేసుకుంటున్నాము. సో అందరూ కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఒక యూనిటీ కూడా ఈ పండగ వలన మనకి బిల్ట్ అవుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని అనుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులతోని అందరూ మంచిగా ఉండాలి, సుఖశాంతులతోని పంటలు అవన్నీ బాగా పండి అందరూ చల్లగా ఉండాలని, అమ్మ దీవెనలు మాకు ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. జై భవానీ.
జై జై భవానీ.
అలాగే కేసిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు.
జై భవాని అందరికీ. ఇప్పుడు మా 10 సంవత్సరాలు అవుతుంది మేము పెట్టబట్టి. అమ్మవారు ఒక ఫస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేసినాం, అలా పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోవడం జరుగుతుంది. ఇప్పుడు 10వ సంవత్సరము అంగరంగ వైభవాలతోని మేము అందరూ ఊరి ప్రజలందరి సహాయంతో మా ఒక మాల వేసే భక్తులు అంటే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు మేము చైతన్యం చేస్తుంటూ అంటే మన సాంప్రదాయాన్ని మనం మంచిగా అభివృద్ధి చెందాలని అంటే విలేజ్ వాళ్ళకి అంటే వాళ్ళు కూడా అందరూ సహకారంతో 10 సంవత్సరాలు విజయవంతంగా మేము జరుపుకుంటున్నాము. ఈ 10వ సంవత్సరం దానికోసమని ఇప్పుడు శుక్రవారం రోజు మహాచండీ యాగం కూడా జరుపుకోబోతున్నాము. అదేవిధంగా శనివారం రోజు ఎట్లా అంటే లైక్ గంగా హారతి లాగా ఊరందరు విలేజ్ అందరితోని అట్లా చేసుకుంటూ అట్లా మీరు అందరూ కలిసి పాల్గొనాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీరామ్. జనగామ ప్రజలందరికీ దసరా అండ్ నవరాత్రి శుభాకాంక్షలు.